ఈ నెల 13న కలెక్టర్ కార్యాలయాల ఎదుట రైతులకు అండగా ఆందోళనలు చేపడతామని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తెలిపారు. కూటమి ప్రభుత్వ హామీలలో భాగంగా రైతులకు 20,000 రూపాయల పెట్టుబడి సహాయాన్ని అందించాలంటూ డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఉద్యమ కార్యాచరణ మేరకు తొండంగి మండలం వేమవరం గ్రామంలో పోస్టర్ను ఆవిష్కరించారు. ఎస్ఈజెడ్ భూములపై ప్రభుత్వానికి యనమల రామకృష్ణుడు రాసిన లేఖపై విమర్శలు గుప్పించారు. kakinada జిల్లా తొండంగి మండలం వేమవరం గ్రామంలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా చేపట్టిన ఉద్యమ కార్యాచరణ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 13న రాష్ట్రంలోని అన్ని కలెక్టర్ కార్యాలయాల ఎదుట నిరసనలు చేపట్టనున్నట్లు వివరించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలలో భాగంగా రైతులకు అందిస్తానన్న 20,000 పెట్టుబడి సహాయాన్ని తక్షణమే మంజూరు చేయాలంటూ డిమాండ్ చేశారు. వైసీపీ పార్టీ రైతులకు అండగా నిలబడుతుందని తెలిపారు.
అన్నదాతకి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 13వ తారీఖుని ఉద్యమ బాట పట్టింది. ఈ పార్టీకి ఉద్యమాలు కానీ పోరాటాలు కానీ కొత్త కాదు. అదేవిధంగా గత నెల 15 రోజులు బట్టి చూస్తున్న పరిస్థితులను బట్టి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రైతులకు ఎంత వ్యతిరేకంగా ఉందో, దళారీ వ్యవస్థలను బట్టి ధాన్యం కొనుగోలులో రైతులకు ఎంత అన్యాయం చేస్తుందో, అదేవిధంగా 20,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తానని చెప్పేసి ఆ 20,000 రూపాయలు సూపర్ 6 లో పెట్టి ఆ హామీ ఎగ్గొట్టడం, తడిసిపోయిన ధాన్యం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఖరి గింజ వరకు కొనేవారు, కానీ తడిసిన ధాన్యం కొని నాదుడు లేడు, మద్దతు ధర వచ్చి పరిస్థితి లేదు, దళారుల చేతిలో రైతులు మోసపోయే పరిస్థితి చూస్తున్నాం, పంటకి బీమా లేని పరిస్థితి, అన్ని విధాలుగా రైతులు ఇబ్బందులు పడే పరిస్థితి మనం ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం. దాని గురించే రేపు 13వ తారీఖుని భారీ ఎత్తున నిరసన కార్యక్రమం కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది తూర్పుగోదావరి జిల్లాలో అని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రభుత్వం మీది, అధికారంలో మీరున్నారు, మీరు పెట్టి చెయ్యి, మాది తీసుకుని చెయ్యి, ఖచ్చితంగా మీరు పెట్టాలి రైతులందరికీ. ఎందుకంటే మీరు ఒప్పుకున్నారు కేవీ రావు చౌదరి అన్నవాడు మోసం చేసి సెజ్ భూముల్లో కొన్ని వేల కోట్లు సంపాదించాడని, మీరు ఇమీడియట్ గా అతని మీద కేసులు బుక్ చేసి అతని దగ్గర నుంచి డబ్బులు రికవరీ చేసి ఖచ్చితంగా ఇక్కడున్న బడుగు బీసీ ఎస్సీ సోదరులకు పంచిపెట్టవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ దృష్టిలో లేని ఇంకొక విషయం కూడా మీ దృష్టికి తేవదలిచాను నేను. ఇక్కడ కొన్ని కంపెనీలు రైతులకి చాలా మంది 3 లక్షలు తీసుకున్నారు, కొంతమంది అయితే 3 లక్షలు కూడా తీసుకోలేదు, మాకు సరిపోవు అని చెప్పేసి, మా భూములకి సరిపోవు, కోట్లాది రూపాయల భూములు ఇవి అని చెప్పేసి తీసుకోలేదు. ఆ కంపెనీలు ఆ రైతులకి ఎటువంటి కాంపన్సేషన్ ఒక్క రూపాయి కూడా చేతిలో పెట్టకుండా చుట్టూ గోడలు కట్టేసి, చుట్టూ గోడ కట్టేసి ఆ రైతుల్ని ఆ పొలాల్లోకి రానిట్లేదు. దయచేసి మీరు సహకారం చేస్తే ఇద్దరు కలిసి హ్యూమన్ రైట్స్ కమిషన్ హెచ్ఆర్సీకి పిటిషన్ వేద్దాం, మీరు నేను కలిసి రైతులకి న్యాయం చేద్దాం. ఎందుకంటే మీకు మీరుగా ఒప్పుకున్నారు కాబట్టి నా బలం సరిపోదు, మీరు కూడా సహాయం చేయాలి, అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు కూడా సహాయం చేయాలి. కేవీ రావు చౌదరి అన్న అతను అన్యాయంగా ఈ రైతులు మోసం చేసి భూములు దొబ్బేశాడని చెప్పేసి మీరు కూడా ముఖ్యమంత్రి గారికి రాసిన లెటర్లో మీరు మెన్షన్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంత రైతులందరికీ మీరు సహాయం చేయాలని చెప్పేసి నిర్ణయించుకుంటున్నాను. Thank you.